హల్లెలూయా. హెచ్చింపులో తగ్గింపులో నా ఆత్మయు పాడున్ హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూర్చుందాం. దేవుని నామములో అందరికీ వందనాలు. క్రొత్త సంవత్సరంలో రెండవ బుధవారం, ఎందుకంటే మొదటి బుధవారం మనకి ఫస్ట్ తారీఖు వచ్చింది. క్రొత్త సంవత్సరంలో ఈరోజు మొదటిగా బైబిల్ స్టడీ కార్యక్రమాన్ని ఆరంభించుకోవడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి ఎన్నో వెలలేని కోట్లాది కోట్ల స్తోత్రములు. గడిచిన కాలమంతా భద్రపరిచాడు ఆయన. ఎంతో మన సంఘంలో మరి ముఖ్యంగా ఎవరికి అనారోగ్యం కానీ ఏ ఇబ్బందులు కానీ లేకుండా ఆయన కాచినందుకు దేవునికి వెళ్ళలేని కోట్లాది కోట్ల స్తోత్రం. ఎవరు కూడా ఇంత ఇబ్బంది పడ్డాము, ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ అనారోగ్యం వచ్చిందని ఎక్కడ దేవుడు మనకి అలా చెప్పే అవకాశం కూడా మనకు దేవుడు ఇవ్వాల. ఎందుకంటే అంత గొప్పగా మనకి ఆయన కంచె వేసి మమ్మల్ని నడిపించాడు. అమ్మ రాసిన పాటలో నీ కంచె లేనిది నేను తిరిగి రాలేనయ్యా. ఆ కంచెని మనము గత సంవత్సరం అంతా చూసాము. మరి ఈ సంవత్సరం కూడా ఆ కంచె చూడాలని దేవుని నామంలో ప్రార్థించుకుందాము. ఆయన దగ్గర విజ్ఞాపన చేద్దాము. బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రారంభిద్దాం. అలాగే ప్రార్థన చేసుకొని ప్రారంభిద్దాం. స్తోత్రము నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, సర్వానికి అధిపతి నా యజమాని, నీ పాద సన్నిధిలో ఉన్నాము తండ్రి. ఎంత గొప్ప దేవుడు అయ్యా.
అయ్యా నా మంచి దేవా, నా యజమాని, నీకు పాదాలకు స్తోత్రాలు తండ్రి. గడిచిన కాలమంతా మీరు కాచి భద్రపరిచారు నాయన. నిజంగా ఎక్కడ లేదయ్యా ఆనందము, ఇక్కడే నీ సన్నిధిలో గొప్ప ఆనందం ఉన్నదయ్యా. ఆ ఆనందాన్ని మేము అనుభవిస్తున్నామయ్యా కేవలం నీ కృప వల్ల తండ్రి. ఎంతోమంది లోకంలో పడి తిరుగుతున్నారు, కానీ మమ్మల్ని ప్రత్యేకించుకొని నీ సన్నిధిలో ఉండే గొప్ప ధన్యతని భాగ్యాన్ని మీరు దయచేశారు తండ్రి. కేవలం నీ కృప వల్లనే నీ సన్నిధిలో ఉండగలుగుతున్నామయ్యా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. మరి నాయన గడిచిన కాలమంతా మేము కొంతకాలముగా బైబిల్ స్టడీ చేయలేకపోయాము తండ్రి, కానీ ఇప్పుడు మాత్రం ఈ బైబిల్ స్టడీలోకి మేము ఆరంభించడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు. గడిచిన అనేక అధ్యాయాల్లో మాకు అనేక మర్మాలు మాకు నేర్పించావు తండ్రి. ఇప్పుడు ఈ 25వ అధ్యాయంలో, 26వ అధ్యాయంలో మేము నేర్చుకోవడానికి మీరు చూపిన కృపను బట్టి కూడా వందనాలు చెల్లించుకుంటూ, అయా నేను కాదు అయ్యా, నా బలము నా శక్తి చేత కాదు, కానీ నన్ను మరుగుపరిచి అయ్యా మీరే పరిశుద్ధాత్మతో మాట్లాడమని, మీ నీ బిడ్డలకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని అందించమని, మీరు బోధించమని, అయా ఈ అల్పురాలు జ్ఞాపకం చేసుకుని నన్ను మరుగుపరిచి మీరు మాట్లాడమని ప్రార్థిస్తూ, మీరు నాకు ఇచ్చిన ఈ గొప్ప యోగ్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ కార్యక్రమం అంతట్లో నీకు మహిమకరంగా జరిగించుకోమని, అలాగే వచ్చిన బిడ్డలను దీవించండి, రాలేని బిడ్డలు కూడా డోర్స్ ఓపెన్ చేయమని ప్రార్థిస్తూ బ్రతనాడుకుంటూ యేసయ్య ఘనమైన శ్రేష్టమైన నామములో అడిగి బ్రతనాడి పొందుకున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. గతంలో మనము నిర్గమకాండంలో 25వ అధ్యాయము నేర్చుకుని ఉన్నాము. ఇప్పుడు 26వ అధ్యాయంలోకి మనం వెళుతున్నాము. 24వ అధ్యాయంలో మరి మోషేకి తన దేవుడైన తండ్రి అయిన దేవుడు ఆయన కనపరుచుకోవటానికి, ఆయన మహిమ చూపించుకోవటానికి మరి అక్కడ ఉన్న పెద్దల్ని 70 మందిని రమ్మని పిలిపించి వాళ్ళకి ఆయన మహిమ చూపించి కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఆయన ప్రత్యక్ష గుడారం ఎలా కట్టాలో ఆయన నమూనా చూపించినట్టు ఏమి ఉపకరణాలు కావాలో అని చెప్పి చూపిస్తానికి ఆయన రమ్మని పిలవటానికి కొండ మీదకి మరి నీకే కాదు అక్కడున్న ఇశ్రాయేల్ జనాంగాల పెద్దల్లో 70 మందిని తీసుకొస్తే వాళ్ళకి నేను కనపరుచుకుంటానని చెప్పి వాళ్ళని రమ్మన్నప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఆ కొండ కిందే ఉండండి, తాకటానికి వీల్లేదు, పైకి ఎక్కొద్దు అని చెప్పి వాళ్ళ కిందనే ఉంచి పైన మోషే గారితోటి దేవుడు మాట్లాడటం మనం చూసాం. ఏది 24వ అధ్యాయంలో. అలాగే 25వ అధ్యాయానికి వచ్చినప్పుడు ఆ పెద్దలందరినీ ఏకం చేసి మందిరం కట్టాలని, ఆయన మహిమను చూసి మందిరం కట్టాలి, ప్రత్యక్ష గుడారం కట్టాలి అని చెప్పి వాళ్ళు అందరూ ఏకమయ్యి ఎవరు ఎంత ఇవ్వాలనేది ఏర్పాటు చేసుకొని ఇవ్వాలి అనేది వాళ్ళ మనస్ఫూర్తిగా ఇవ్వాలనేది ప్రేరేపణ కలిగింది. ఏది 24వ అధ్యాయంలో. 25వ అధ్యాయంలో ఏమి ఇవ్వాలో చెప్పాడు. బంగారం ఇవ్వాలి, వెండి ఇవ్వాలి, అభిషేక తైలం ఇవ్వాలి అని చెప్పాడు. ఆ తైలం ఇచ్చినాక ఏమి చేయాలో ఫస్ట్ ఆయన మందస్సం, సాక్ష్యపు మందస్సం చేయటం చూపించాడు. ఆ మందస్సంలో మరి కరుణాపీఠము, కెరూపులు, ఆ మందస్సము కొలతలతో సహా ఆయన ఇచ్చాడు. ఏది ఎంత ఉండాలి, ఆ కెరూపులు ఒకదానికొకటి ఎదురుగా ఉండాలి, దాని మధ్య కరుణాపీఠం ఉండాలి, కింద మందస్సము ఉండాలి, మరి అలాగే దీపస్తంభం ఉండాలి అని చెప్పి ఎలా చేయాలో, ఎంతకి ఎంత వెండి బంగారముతోటి చేయాలో, తుమ్మకర్రతో చేయాలని 25వ అధ్యాయంలో ఓన్లీ సాక్ష్యపు మందసం గురించి ఆయన చెప్పి మాట్లాడి ఉన్నాడు. అలాగే 26వ అధ్యాయంలోకి మనం వస్తే, అలాగే ఆయన ఆ మందసం పెట్టడానికి గుడారము కొరకు ఆయన కొలతలతో సహా ఏమి పెట్టాలి, ఏమి చేయాలి అనేది ఆయన మనకి క్లుప్త వివరణతోటి మనకి ఇక్కడ కొలతలతో సహా ఆయన ఇచ్చినట్టు మనము చూస్తున్నాము. మొదటగా 26వ అధ్యాయంలో 1 నుంచి 37 వచనాలు మనం చదువుకొని ఎలా ఏమి ఇచ్చాడు, ఎంత కొలతలు ఇచ్చారు, ఎలా చేయమన్నారు అనేది మనం ఇక్కడ క్లుప్తంగా చూద్దాం. అలాగే ఆ ఇచ్చేటప్పుడు కూడా దాని నమూనా మనకి ఇక్కడ టీవీలో కూడా చూపిస్తారు. అది చూసి మనము ఏది ఎంతవరకు కొలతలు అనేది మనం నేర్చుకుందాము. ఫస్ట్ 1వ వచనము, మరియు నీవు 10 తెరలతో ఒక మందిరమును చేయవలెను, నీల ధూమ్ర రక్తవర్ణము గల పేనిన సన్నపు నారతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూపులు కల వాటిగా చేయవలెను. 10 తెరలు అంటే 10 తెరలతోటి చేయమన్నాడు. దేంతో చేయమన్నాడు? నీవు నీల ధూమ్ర రక్తవర్ణములు పేనిన సన్న నారపుతో, పేనిన సన్న నార అంటే లెనిన్ క్లాత్, లెనిన్ క్లాత్ ఆయన చేయమన్నాడు పేనిన సన్న నారతోటి. నీల ధూమ్ర రక్తవర్ణములు అంటే 3 కలర్స్. రక్త నీలం అంటే బ్లూ, బ్లూ దేనికి బ్లూ అనేది మరి వర్ణం కలర్స్ అని చెప్పి ఆ 3 కలర్ తోటి లెనిన్ క్లాత్ తోటి సన్నపు నార అని పేరు పెట్టిన దాన్ని లెనిన్ క్లాత్ అంటారు. ఆ దానితోటి ఆయన చెయ్యమన్నట్టుగా ఇక్కడ మనకి క్లుప్త వివరణ ఇచ్చాడు. అలాగే 10 తెరలు అని చెప్పాడు. నీవు 10 తెరలతో ఒక మందిరము చేయవలెను. తర్వాత ప్రతి తెర పొడుగు 28 మూరలు, ప్రతి తెర వెడల్పు 4 మూరలు. ఆ తెరలన్నిటికీ ఒకటే కొలత. ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్పవలెను, మిగిలిన 5 తెరలను ఒకదానితో ఒకటి కూర్పవలెను. తెరల కూర్పు చివరన మొదటి తెర అంచున నీలి నూలుతో కొలుకులను చేయవలెను. రెండో కూర్పు నందలి వెలుపలి తెర చివరన అట్లు చేయవలెను. ఒక తెరలో 50 కొలుకులను చేసి ఆ కొలుకులు ఒకదానిని ఒకటి తగులునట్లు ఆ రెండో కూర్పు నందలి తెర అంచున 50 కొలుకులను చేయవలెను. అమ్మా ఆ బొమ్మ చూపించమ్మా.
హల్లెలూయా. ప్రతి తెర పొడుగు 28 మూరలు, ప్రతి తెర వెడల్పు 4 మూరలు. మూర అంటే మనం మామూలుగా అడుగున్నర అడుగున్నర ఒక మూర, అడుగున్నర ఒక మూర. నిజంగా మన అంటే ఇప్పుడు చిన్న అడుగులు, కానీ ఆ రోజుల్లో ఇస్రాయేల్ జనాంగాన్ని బాగా అజానుభావులాగా ఉంటారు వాళ్ళు. వాళ్ళ మూర కూడా చాలా పెద్దగా ఉంటుంది. 18 అంగుళాలు ఒక అడుగు అంట మనకైతే, వాళ్ళకైతే 22 అంగుళాలు ఒక అడుగు. సో మనకు ఆ అడుగులు లెక్క కాదు, కానీ ఇక్కడ ఆయన దేవుడు ఇచ్చింది మూరల లెక్క. సో ఒక మూర వచ్చి అడుగున్నర లెక్క అనమాట. అయితే ఈ మూరలు ప్రతి తెర పొడుగు 28 మూరలు, ప్రతి తెర వెడల్పు 4 మూరలు. ఆ తెరలన్నిటికీ ఒకటే కొలత. 5 తెరలను ఒకటి దానితో ఒకటి కూర్పాలి, 5 తెరలు ఒకదానితో ఒకటి కూర్పాలి. ఎలా కూర్పాలి అంటే మిగిలిన 5 తెరలు ఒకదానితో ఒకటి కూర్పాలి. తెరల కూర్పుల చివరన మొదటి తెర అంచున నీలి నూలుతో, నీలి కలరు మనం అనుకున్నాం బ్లూ కలర్ అని, ఆ నూలుతోటి కొలుకులను చేయను. తెరల చివరను మొదటి తెర అంచున నీలి నీలుతో కొలుకులను చేయవలను. కొలుకులు అంటే రంధ్రాలు. ఆ రంధ్రాలని నీలి దారముతోటి రంధ్రాలు చేసుకుంటే వెళ్ళాలి. ఎన్ని రంధ్రాలు అవి? ఒక తెరలో 50 కొలుకులను చేసి ఆ కొలుకులు ఒకదానినొకటి తగులునట్లు ఆ రెండో కూర్పునందలి తెర అంచున 50 కొలుకులను చేయవలెను. అంటే ఒకదానికి ఇప్పుడు 10 తెరలు అన్నారు, 5 తెరల్ని ఇట్లా ఒకదానికొకటి ఇట్లా పెట్టేసి ఈ చివరన ఒక 50 రంధ్రాలు, ఈ చివరన ఒక 50 రంధ్రాలు రెండు కలిపేసేసి పెట్టి దగ్గరగా పెట్టి 50 రంధ్రాలు పెట్టి దానికి ఆ రంధ్రాలకి నీలి నూలుతో దారంతో కుట్టేసేసి తర్వాత 6వ వచనం, మరియు 50 బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి ఒకటి కూర్పలను, అదే ఒకటే మందిరమగును. 10 తెరల్ని 5 తెరలు ఒకటి, 5 తెరలు ఒకటి, ఒకదానితో ఒకటి జత చేసి 50 రంధ్రాలు, అంటే కొలుకులు అనే మాటని రంధ్రాలు అనవచ్చు. ఆ కొలుకుల్ని నీలి దారముతో కుట్టి ఆ రంధ్రాలను ఒకదానికొకటి జత చేసి రెండు కలిపి అది 50 రంధ్రాలని 50 బంగారు గుండీలతో జతపరిచి కుట్టాలని ఇక్కడ రాసి ఉంది. అలాగే ఆ తెరలను ఒకదానితో ఒకటి కోరపోలను, అదే ఒకటే మందిరమగును. అయితే ఈ మందిరం మీద మనం ఇప్పుడు గుడారం గురించి చూస్తున్నాం, మందస్సం గురించి 25 అధ్యాయంలో మనం చూసాము. ఇప్పుడు ఆ మందస్సం పెట్టడానికి ఒక గుడారము దేవుడు గుడారం అంటే దేవుని మందిరం అనొచ్చు. ఆ మందిరం మీద పైన డేరాలు, అంటే ఆ డేరాలని 4 డేరాలుగా వేశారు. ఆ 4 డేరాలు ఏమేమి వేశారు, ఎంత కొలతలతో వేశారు అని చెప్పొచ్చు. అక్కడ చూడండి, 4 డేరాల్లో నాలుగు డేరాల్లో ఏమని చెప్పాడు, 4 ఏమని వేశారంటే ఇప్పుడు ఫస్ట్ ఏం వేశారు?
ఏ క్లాత్తో వేశారు? లెనిన్ క్లాత్, నీల ధూమ వర్ణ రక్తము గల కలర్స్ తోటి ఉన్న దాన్ని లెనిన్ క్లాత్ తోటి 50 రంధ్రాలు చేసి 5 1 5 1 చేసి ఆ రెండింటిని కలిపి 50 50 రంధ్రాలు చేసి ఒక్కొక్క దానితో 5 1 5 1గా కలిపేసేసి దాన్ని బంగారు 50 50 బంగారు గుండీలతో కుట్టి కలిపి వేస్తే ముందు అదిగో నీలి కలర్, ఫైన్ లెనిన్ అంటారు దాన్ని. సో మూడు ఆ కలరు. తర్వాత చదువుకుందాం. 50 బంగారు 6వ వచనం. మరి 50 బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి కూర్పవలెను. అదే ఒకటే మందిరము. తర్వాత మరియు మందిరము పైన గుడారముగా మేక వెంట్రుకలతో తెరలు చేయవలెను. 11 తెరలను చేయవలెను. ప్రతి తెర పొడుగు 30 మూరలు. ఇందాక ఎంత ఇచ్చాడు? 28 మూరలు. ఇప్పుడు 30. అంటే ప్రతి తెరకి పొడవు పెంచుతున్నారు, గమనించండి మీరు. 30 మూరలు. అయితే ఒకదానితో ఒకటి కూర్పవలెను. ప్రతి తెర పొడుగు 30 మూరలు, వెడల్పు 4 మూరలు, 11 తెరల కొలత ఒక్కటే, 11 తెరలు. తర్వాత ఏంటి? మేక వెంట్రుకలతో. గమనించారా? తర్వాత ఒక బ్లాక్ షేడ్ ఉంది చూడండి, యాష్ కలర్ లాగా, అది మేక వెంట్రుకలతో ఉన్న ఒక గుడారము పైది ఒక తెర. అయితే ఆ మూరలు 11 తెరలు కొలత ఒకటే, 5 తెరలను ఒకటిగాను 6 తెరలు అంటే 11 కాబట్టి ఇందాక 5 5 10, ఇప్పుడు 5 6 11, 5 తెరలు ఒకటి, 6 తెరలు ఒకటిగాను, 5 తెరలను 6 తెరలు ఒకటిగాను ఒకదానితో ఒకటి కూర్పవలెను. హల్లెలూయా. ఆరవ తెరను గుడారపు ఎదుటి బాగున మడవలెను. ఆరో తెర అంటే 10 తెరలైతే ఇటు దిగేస్తాము, ఇటు పక్క ఇటు పక్క. ఆరో తెర ఎదురుగా మడవవలెను. కొలత ప్రకారం ఆయన ఇచ్చాడు పరిశుద్ధాత్మదేవుడు, ఆ మడవలెను. తర్వాత ఒకదానితో ఒకటి కూర్పు, ఆరో తెరను గుడారపు ఎదుటి భాగన మడవలెను. తెరల కూర్పునకు వెలుపలనున్న తెర అంచున 50 కొలుకులను, రెండో కూర్పునందలి తెర అంచున 50 కొలుకులను చేయవలెను. మరియు 50 ఇత్తడి గుండీలను చేసి ఒకటే గుడారమగునట్లు ఆ గుండీలను ఆ కొలుకులకు తగిలించి దాని కూర్పలను. ఇందాక ఏదైతే లెనిన్ క్లాత్ తోటి ఒకటి ఒకటిగా కలిసి 50 రంధ్రాలని అదే కొలుకులను చేసి బంగారు గుండీలు కుట్టారో, ఇక్కడ మాత్రం ఇత్తడి గుండీలను కుట్టి వాటిని జత చేసి గుడారముగా దింపినట్టుగా మనం చూస్తున్నాం. తర్వాత మూడవది, అంటే 4 డేరాలు వేశారు అక్కడ, గమనించండి. మూడోది తగిలించి దాని కూర్పలను. ఆ గుడారపు తెరలో 12వ వచనం, ఆ గుడారపు తెరలో మిగిలిన వ్రేలాడు భాగం అనగా మిగిలిన సగము తెర మందిరము వెనుక ప్రక్క మీద వ్రేలాడవలెను. మరి గుడారపు తెరల పొడుగులో మిగిలినది ఆ ప్రక్కను ఒక మూరయు, ఆ ప్రక్కను ఒక మూరయు, మందిరమును కప్పుటకు ఈ ప్రక్కను ఆ పక్కను దాని ప్రక్కల మీద వ్రేలాడవలెను. ఏదైతే మిగిలిందో డేరా మీద మిగిలిందో దాన్ని ప్రక్కకి వేలాడాలని, కిందకి తర్వాత ఇంకో బొమ్మలో ఉంటుందంటే కిందకి లాగి తాళ్ళుతో కింద కట్టినట్టుగా ఉంటుంది, అలాగా వేలాడవలని ఉంది. తర్వాత మూడోది ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో 14 వచనమా. మరియు ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో పైకప్పును, దానికి మీదుగా సముద్ర వచ్చల తోళ్లతో పైకప్పును చేయవలెను. ఏదైతే ఎర్రది అది మూడోది. ఫస్ట్ లెనిన్, తర్వాత మేక వెంట్రుకలు, తర్వాత పొట్టేళ్ళు తోలుతో ఎర్ర రంగుది. ఆ తర్వాత సముద్ర వత్సల తోళ్ళు. సముద్ర వత్సలు అంటే సముద్రంలో ఉన్న ప్రతి ఒక్క జంతువుకి, అది చేప అవ్వచ్చు, తిమింగలం అవ్వచ్చు, ఇంకేదైనా, దాని స్కిన్ తీసేసి అది అట్లా డేరాగా చేశారంట. సో 4 డేరాలు కొలతలతో సహా దేవుడిచ్చి ఆ డేరాలను అలాగా ఆయన కలపడం జరిగింది. 1 నుంచి 14 వచనం వరకు ఆ డేరాల కొలతలు, ఆ డేరాలు ఎలా వేశారు, ఏమి కలర్స్ వేశారు, ఎన్ని గుండీలు. ఫస్ట్ బంగారు గుండీలు 50, సెకండ్ ఇత్తడి గుండీలు 50, తర్వాత పొట్టేళ్ళ అదే సేమ్ అలాగే అది కొలతలు దానికి ఇవ్వకుండా అలాగే సేమ్ అని చెప్పి ఇచ్చారు. వెనక్కి మిగిలింది కిందకి మడవాలి, వెనక్కి మడవాలి, సేమ్ అలాగే ఎలాగ మడవాలి అనేది పూర్తిగా ఇక్కడ ఇచ్చినట్టుగా మనం దేవుడు ఇచ్చినట్టుగా మనం చూడవచ్చు. కాకపోతే 1 నుంచి 14 వరకు డేరాల గురించి ఇచ్చాడు. మరి 15 నుంచి 30 వరకు ఆయన లోపల, ఇప్పుడు మనము బయట డేరాలు మాత్రం చూసాము, లోపల ఆయన ఎలాగ మందిరం మందస్థం పెట్టడానికి గోడలు ఎలా స్థిరపరిచారు అనేది మనం చూడొచ్చు. అది దేనితో చేశాడంటే తుమ్మకర్రతో చేశాడు ఆయన. తుమ్మకర్ర ఎలా ఉందంటే 15 వచనం చదువుదాం. మరియు మందిరమునకు తుమ్మకర్రతో నిలువు పలకలు చేయవలెను. మరియు మందిరముకు తుమ్మకర్రతో, ఆయన తుమ్మకర్రని సెలెక్ట్ చేసుకున్నాడు, తుమ్మకర్రని నిలువు పలకలు చేయవలెను. పలక పొడుగు 10 మూరలు, పలక వెడల్పు 3.5 ఉండవలెను. ప్రతి పలకలో ఒకదానికొకటి సరైన కుసులు ఉండవలెను. అట్లు మందిరపు పలకలన్నీ చేసి పెట్టవలెను. 20 పలకలు కుడివైపున అనగా దక్షిణ దిక్కున మందిరమునకు పలకలను చేయవలెను. మరియు ఒక్కొక్క పలక కింద దాని దాని 2 కుసులను 2 దిమ్మలను ఆ 20 పలకల క్రింద 40 వెండి దిమ్మలు చేయవలెను. అలాగైతే ఇప్పుడు చూడండి, 20 పలకలు కుడివైపు, ఆ బొమ్మ చూస్తే మీకు అర్థమవుతుంది. కుడివైపున బారుకి 20 చెక్కలు పెట్టుకుంటూ వెళ్ళారు. దాని కింద 40 ఎండి దిమ్మెలు. అంటే ఒక్క దాంట్లోకి ఒకటి మనము ఈ గోడ కట్టుకోవాలంటే ఎలాగైతే కింద పునాది తీసి పునాది రాయి వేసుకొని దానిపైన గోడ కడతామో అలాగ దేవుడు అప్పుడే ఈ ఆలోచన మనుషులకు ఇవ్వగలిగాడు ఆయన చేయబట్టే. కింద పునాది లాగా కింద వెండి దిమ్మలు, ఒక్కొక్క దానికి 2 దిమ్మెలు, 40 దిమ్మెలు, 20 చెక్కలకి 40 దిమ్మెలు, 20 చెక్కల కుసులు ఉండాలన్నాడు. కుసులు అంటే అది కింద అది గమనిస్తే ఇక్కడ చిన్న చిన్న చెక్కలు ఒక్కొక్కటి ఆకారం ఇచ్చాడు. మనము మంచంకి కాడి ఇట్లా పెట్టేటప్పుడు అవతల కోడు ఉన్నప్పుడు ఒకటి చెక్కి దానికి రంధ్రం చేసి సన్నగా చేసి ఆ కుసులోకి ఇరికిచ్చి దాన్ని జాయింట్ చేసేలాగా చేస్తాం. అలాగా కింద సన్నగా కుసి వచ్చేలాగా చెక్కి వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా 20 చెక్కలు పెట్టి దాని కింద 40 దిమ్మెలు, దిమ్మెలు కూడా అదే షేపులు. ఇది వెళ్ళి దాంట్లో సెట్ అవ్వాలి, లోపలికి వెళ్ళి సెట్ అయ్యేలాగా దాని ఆకారం అలా చేసినట్టుగా అక్కడ ఉంది. 20. అలాగే కుడివైపున, దక్షిణ వైపున, ఎడం వైపున, ఉత్తరం వైపున ఈ 20 చెక్కలు 20 చెక్కలుగా ఉండి వాటిని కింద 40 40, అటు 40 ఇటు 40, ఇటు 20 అటు 20, ఉత్తరం వైపు దక్షిణ వైపు బారుకి ఆ గోడ ఆకారంలో ఆ 20 చెక్కలను పెట్టినట్టుగా దేవుడు ఆ బొమ్మను మీరు చూస్తే మనం గమనించవచ్చు.
అలాగే 20 పలకలు కుడివైపున అనగా దక్షిణ దిక్కున మందిరమునకు పలకలను చేయవలెను. 19. మరి నొక్కొక్క పలక కింద దాని దాని 2 కుస్సులకు 2 దిమ్మెలను, ఆ 20 పలకల కింద నలువది ఎండు దిమ్మెలను చేయవలెను. మందిరపు రెండో ప్రక్కను అనగా ఉత్తర దిక్కున ఒక్కొక్క పలక కింద 2 దిమ్మెలు, 20 పలకలు వాటి నలువది వెండి దిమ్మెలు ఉండవలెను. పడమటి తట్టు మందిరం యొక్క వెనుక పక్కకు 6 పలకలను చేయవలెను. మరి ఆ వెనుక పక్కను మందిరం యొక్క మూలలకు 2 పలకలను చేయవలెను. అవి అడుగున కూర్చబడి శిఖరమున మొదట ఉంగరము దనుక ఒకదానిలో ఒకటి అతికింపబడవలెను. అట్లు ఆ రెండిటికి ఉండవలెను. అవి 2 మూలలకుండును. ఇప్పుడు మనం ప్రక్కలు చూసాం, కుడివైపున ఎడమవైపున 20 చెక్కలు 40 దిమ్ములు. అలాగే వెనక వైపు చూస్తే మందస్సము పెట్టడానికి ఆ వెనక వైపు పడమటి తట్టు మందిరం యొక్క వెనక పక్కకు 6 పలకలను చేయవలెను. లెక్క వేస్తే వెనక పక్క 6 పలకలను చేయవలెను. మరియు ఆ వెనక పక్కను మందిరం యొక్క మూలలకు 2 పలకలను చేయవలెను. ఫస్ట్ 6 పలకలు నిలబెట్టారా? ఆ రెడ్ వేసి కనపడుతున్నాయా? 6 పలకలు. 6 పలకలకి నిలబడటానికి ఆ మూల వెనక వైపు ఎర్రదాని కాకుండా వెనక వైపు, ముందుకు ఎర్ర కాకుండా వెనక వైపు ప్లెయిన్ కనపడుతుంది చూడు, ఆ 3. అప్పుడు 6 2 8, మూలకు ఒక స్తంభము, ఇటు మూలకు ఒక స్తంభం, మధ్యలో 6 చెక్కలు. 6 చెక్కలు కూడా ఇదే కొలత, ఇదే కొలత కూడా అదే కుస్తులు తీసేయాలి ఫిట్ అవటానికి. కింద కూడా వెండి దిమ్మెలు ఉండాలి వాటిలో ఫిట్ అవటం. సేమ్ అలాగే ఆ డిజైన్గా అలా చేసినట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. పలకలు 8 అంటే 6 2 8, 25 వచ్చిన పలకలు 8, వాటి వెండి దిమ్మెలు 16, 8 8 16. అంటే కింద 8 చెక్కలకి ఒక్కొక్క చెక్కకి 2 దిమ్మెలు పెట్టి దాన్ని ఫిట్ చేయాలి. సో మూలొక దిమ్మె దానికి అలాగా ఒక్కొక్క పలక కింద 2 దిమ్మలు ఉండవలెను. తుమ్మకర్రతో అడ్డకర్రలను చేయవలెను. మందిరం యొక్క ఒక పక్క పలకలకు 5 అడ్డకర్రలుండును. మందిరం యొక్క ఒక పక్క పలకనికి 5 అడ్డకర్రలుండును. ఎక్కడ? ముందు పక్క. వెనక వైపు మనం అయిపోయాం. వెనక పక్క 6, ఇటు మూల 2, దానికి 6 2 8, 8 పలకలు. అలాగే సేమ్ కింద 16 దిమ్మెలతోటి అది ఫిట్ అయింది. తర్వాత ముందు పక్క అంటే ఫస్ట్ మనము మందస్థములో ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ మనకు ఆవరణం ఉంటుంది, తర్వాత పరిశుద్ధ స్థలం ఉంటుంది, లోపల అతి పరిశుద్ధ స్థలం. ఇప్పుడు అతి పరిశుద్ధ స్థలములో పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ వేరు చేయడానికి మధ్యలో ఇంకొకటి మనకి కొలతలు ఇస్తున్నారు చూడండి. మందిరం యొక్క రెండో పక్క పలకలకు 5 అడ్డకర్రలను, పడమటి వైపున మందిరం యొక్క ప్రక్క పలకలకు 5 అడ్డకర్రలను ఉండవలెను. ఆ పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్ర ఈ కొస నుండి ఆ కొస వరకు చేరి ఉండవలెను. అమ్మా ఇప్పుడు నేను చెప్పేది ఇవి ఉన్నాయి చూసారా, 20 కర్రలు పెట్టాము చూసావా? 20 కర్రలకి అడ్డకర్రలు 5 అడ్డకర్రలు వేశారు. మీరు గమనిస్తే అదిగో ఆ చివర ఉంగరాల్లాగా కనపడుతున్నాయి చూడండి. ఆ ఉంగరాల్లాగా ఉన్నవి 5 అడ్డకర్రలు, పైన ఒకటి లైన్, కింద ఒక అట్లా ఆ లైన్లో 5 అడ్డకర్రలు. 5 అడ్డకర్రలు అంటే నిలువుగా నిలబెట్టిన వాటికి మళ్ళీ 5 అడ్డకర్రలు వేసి వాటిని సపోర్ట్ చేసి నిలబెడుతున్నట్టుగా మనం చూడొచ్చు. అడ్డకర్ర ఈ కొస నుండి ఆ కొస వరకు చేరి ఉండవాలి, అంటే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అడ్డకర్ర కర్రతో నిలబెట్టాలని, బంగారు రేకును పొదిగించవలెను. అప్పుడు కొండ మీద నీకు కనపరచు దానిని చొప్పున పోలిక చొప్పున మందిరమును నిలవబెట్టవలెను. ఇది అడ్డకర్ర ఎటుపక్క ఇటుపక్క 5, అంటే ఉత్తర పక్క కుడి పక్క మనం ఏదైతే 20 కర్రలు నిలబెట్టి 40 దిమ్ములు పెట్టామో దానికి అడ్డకర్ర ఉంగరాలతో వేసింది చూడండి. అది అవతల పక్క కూడా ఉత్తరం పక్క కూడా అదే విధంగా సేమ్ అడ్డకర్రలు వేసి, అంటే అటు పక్క మనకు కనపడతలేదు, ఇటు పక్క కనపడుతుంది. సో అలాగే వేశారు. తర్వాత తుమ్మకర్రతో ఒక్కసారి గమనించండి, 31. మరియు నీవు అప్పుడు అమ్మా ఒక్క నిమిషం, 30 వచ్చిన. అప్పుడు కొండ మీద నీకు కనపరచబడిన దాని పోలిక చొప్పున మందిరమును నిలవబెట్టవలెను. 31. మరియు నీవు నీల ధూమ్ర రక్తవర్ణములు గల ఒక అడ్డ తెరను పేనిన సన్ననారతో చేయవలెను, అది చిత్రకారుని పని అయిన కెరూబులు గలదుగా చేయవలెను. ఇందాక మనము వెనక 6 దిమ్మెలు, తర్వాత 2 దిమ్మెలు, అంటే 8 దిమ్మెలు, కింద 16 దిమ్మెలు, మధ్యలో ఇప్పుడు కెరూపులతోటి బొమ్మ డిజైన్ తోటి, అంటే మనం డిజైన్ చీరల మీద డిజైన్ లాగా ఎలా వేస్తామో అది చూస్తే దేవుడు మనం కూడా నేర్చుకోగలిగాం. ఆ డిజైన్ అనేది పేనిన సన్నపు నార, అంటే లెనిన్ క్లాత్, లెనిన్ క్లాత్ మీద డిజైన్ వేసి ఆ మధ్యలో రెడ్ కనపడుతుంది సరే, ఆ క్లాత్ అక్కడ దిమ్మెలు పెట్టి ఆ దిమ్మెలకు అది క్లాత్ దింపినట్టుగా మనం చూడొచ్చు. దాన్ని ఎట్లాగా 31. మరియు నీవు నీల ధూమ్ర రక్తవర్ణములు గల ఒక అడ్డ తెరను పేనిన సన్ననారతో చేయవలెను, అది చిత్రకాని పని అయిన కెరూబులు గలదగా చేయవలెను. తుమ్మకర్రతో చేయబడి బంగారు రేకు పొదిగిన 4 స్తంభముల మీద దాని వేయవలెను, దాని వంకులు బంగారువి, వాటి దిమ్మెలు వెండివి. ఆ అడ్డతెరను ఆ కొలుకుల క్రింద తగిలించి సాక్ష్యపు మందసము అడ్డతెర లోపలికి తేవలెను. ఆ అడ్డతెర పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును వేరు చేయను. ఫస్ట్ ఆ కెరూపులు దానికి 4, అంతకుముందేమో అక్కడ 4 6 2, ఇక్కడేమో 4 4 చెక్కలు బిగించేసి అడ్డతెరను ఆ కొలుకులకు బంగారు రేకును తుమ్మకర్రతో చేయబడి బంగారు రేకు పొదిగిన 4 స్తంభముల మీద దాన్ని చేయవలెను. దాని వంకులు బంగారువి, వాటి దిమ్మెలు వెండివి. పైన వంకులు ఉన్నాయి, వాటికి పైన వంకులు ఉన్నాయి, కింద వెండి దిమ్మెలు ఉన్నాయి. ఆ దిమ్మెలు అది ఫిట్ అయింది. ఆ వంకులకి పైన ఉన్న బంగారు వంకులకి ఈ పేనిన సన్ననారతోటి ఆ సన్ననార క్లాత్ మీద బొమ్మ డిజైను కెరూపుల బొమ్మలు ఉండేటట్టుగా డిజైన్ చేయబడి ఆ క్లాత్ను దింపేసినప్పుడు అవతల పక్క యువతల పక్క. ఈ పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలం వేరు చేయబడింది. వెనక భాగము అతి పరిశుద్ధ స్థలము, ముందు ఉన్నది పరిశుద్ధ స్థలము. పరిశుద్ధ స్థలములో అందరూ పాస్టర్లు అందరూ వెళ్తారు. వెనక భాగమున అతి పరిశుద్ధ స్థలములో ప్రధాన యాజకుడు ఒక్కసారి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వెళ్ళగలడు. అలాగే 34
అతి పరిశుద్ధ స్థలములో సాక్ష్యపు మంద
అతి పరిశుద్ధ స్థలములో సాక్ష్యపు మందసం మీద కరుణాపీఠమును ఉంచవలెను. ఆ అతి పరిశుద్ధ స్థలములోకి ఇంకో బొమ్మ చూపించమన్నా. ఆ అతి పరిశుద్ధ స్థలములోకి సాక్ష్యపు మందసం అంటే మనము ముందు చూసాం కదా 25వ అధ్యాయంలో సాక్ష్యపు మందసము చేసి దాని మీద కరుణాపీఠం పెట్టి దాని పక్కన రెండు కెరూపులు ఇట్లా వంచినట్టుగా ఉండటం ఉంటుంది. అలాగే దానికి అతి పరిశుద్ధ స్థలములో సాక్ష్యపు మందసం మీద కరుణాపీఠము నుంచవలెను. తర్వాత అడ్డతెర వెలుపల బల్లను ఆ బల్ల ఎదుట దక్షిణపు వైపునున్న మందిరం యొక్క ఉత్తర దిక్కున దీపవృక్షమును ఉంచవలెను. అది గమనించారా? అతి పరిశుద్ధ స్థలములో మందసం పెట్టాడు దేవుడు ఆ మోషే. ఆ చివర ఉత్తరపు దిక్కున దీపస్తంభం పెట్టాడు. యువతల కుడి వైపున దక్షిణ వైపున బల్ల సముఖము రొట్టెలు పెట్టే బల్ల పెట్టారు. ఆ బల్ల కూడా ఉత్తర దిక్కున పెట్టమన్నాడు. ఉత్తర దిక్కున దక్షిణ దిక్కున బల్ల, ఉత్తర దిక్కున దీపవృక్షం. దీపవృక్షం అటు పక్క ఉంది, ఇటు పక్కేమో బల్ల ఉన్నది. అది కూడా అడ్డతెర ఎలుపల బల్లను ఆ బల్ల ఎదుట దక్షిణపు వైపునున్న మందిరం యొక్క ఉత్తర దిక్కున దీపవృక్షమును ఉంచవలెను. మరియు నీల ధూమ్ర రక్తపు వర్ణములు గల పేనిన సన్ననారతో చిత్రకారుని పని అయిన తెరను గుడారపు ద్వారమునకు చేయవలెను. ఇప్పుడు అతి పరిశుద్ధ స్థలము పరిశుద్ధ స్థలం వేరుపరిచి మధ్యలో వెనక పక్క పరిశుద్ధ స్థలంలోకి మందసం వెళ్ళింది. ఇప్పుడు గుడారం వైపు ఎదుటి వైపు డోరు ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడ ఉంటుంది? తూర్పు సైడు. తూర్పు సైడ్న ఫస్ట్ ద్వారం ఉంటుంది. ఆ ద్వారానికి కూడా ఏం చెప్తున్నాడంటే దేవుడు, మరియు నీల ధూమ్ర రక్తవర్ణములు గల పేనిన సన్ననారతో చిత్రకారుని పని అయిన తెరను గుడారపు ద్వారమునకు చేయవలెను. ఆ తెర 5 స్తంభములను తుమ్మకర్రతో చేసి వాటికి బంగారు రేకు పొదిగింపవలెను. వాటి వంపులు బంగారు, వాటికి 5 ఇత్తడి దిమ్మలు పోతపోయవలెను. ఏదైతే తుమ్మకర్రతో వాటిని 5 స్తంభములు చేయాలంటే ఎక్కడ ఫస్ట్ అదిగో గమనించండి ముందు దానికి కూడా పేనిన సన్ననారతోటి డిజైన్ చేసింది, కెరూబులు ఉన్నది డిజైన్ చేసింది. చిత్రకారుని పని అయిన తెరను గుడాపర ద్వారము చేయవలెను. ఆ తెరకు 5 స్తంభములు. 5 స్తంభములు అంటే వెనక వైపు ఇందాక 6 పెట్టారు, ముందు 5. 5 స్తంభములు పెట్టి సేమ్ అలాగే ఫిట్ చేసి కింద పెట్టి దానికి క్లాత్ కూడా అలాగే పైన బంగారువి బంగారు వాటికి 5 ఇత్తడి దిమ్ములు పోత పోయవలెను. సో అలాగా ఎదుటి ద్వారము కూడా అలాగా 5 స్తంభములతోటి ఆయన ఫిట్ చేసి కింద వెండి ఇత్తడి పెట్టేసి అవి ఫిట్ చేసినాక దానిపైన సన్నపు నార క్లాత్ తోటి డిజైన్ చేసి పైన బంగారు కొలుపులతోటి ఇది ఏమంటారు దీన్ని? ప్రత్యక్ష గుడారం.
ప్రత్యక్ష గుడారంలో ఫస్ట్ ఆవరణము, తర్వాత పరిశుద్ధ స్థలము, లోపల అతి పరిశుద్ధ స్థలం. ఇప్పుడు అతి పరిశుద్ధ స్థలముకి పరిశుద్ధ స్థలముకి వేరుగా చూసాము. దేనికి ఎంత కొలతలతో ఇచ్చాడో అడ్డకర్రలకి దానికి కొలుకులతోటి రింగులతోటి బంగారు రింగులు వేసి అడ్డకర్రలు వేసి నిలబెట్టాడు. అటుపక్క కూడా అంతే ఉంది. ఇటుపక్క ఇటుపక్క 20 స్తంభములు, 20 స్తంభములకి 40 దిమ్మెలు, అటు 20 స్తంభములకి 40 దిమ్మెలు, వెనక 6 స్తంభములు, 6 స్తంభముల కింద 6 2 8, 8కి 8 16 దిమ్మెలు, ముందు 5, 5కి 5 ఇత్తడి స్తంభములు దిమ్మెలు పోతపోయవలెనని చెప్పి కొలతలతో సహా పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మనకి ఇచ్చినట్టుగా ఉంది. నెక్స్ట్ 27 అధ్యాయములు కూడా ఇలాగే కొలతలతో దేవుడు ఇచ్చాడు. ఈ కొలతలు మరి మనం చదివి ఆ మందసము ఎలా ఉన్నది, మందసము తర్వాత ఆవరణలో ఏమి ఉన్నాయి, ఆవరణలో వస్తువులు ఏంటి అనేది మనం నేర్చుకుందాము. ఈ వాక్యము దేవుని నామములో దేవుని వినికిల్లో మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. విజ్ఞాపన చేసుకుందాం. హల్లెలూయా.